ఏ నామాన్ని జపిస్తే ఏ ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీరామనామాన్ని జపిస్తే జయం కలుగుతుంది. దామోదరుని జపిస్తే సకల బంధముల నుంచి విముక్తి కలుగుతుంది. కేశవ అని స్మరిస్తే అనేక నేత్రవ్యాధులు మటుమాయమైపోతాయి. నారాయణ అని జపిస్తే సకల సర్వగ్రహ దోషాలు సమసిపోతాయి. మాధవ అని స్మరిస్తే అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇక అచ్యుత అని స్మరిస్తే తీసుకున్న ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. శ్రీ లక్ష్మీ విష్ణువులను స్మరిస్తే సకల సంపదలతో మీ గృహం కలకలలాడుతుంది. శివశివ అని స్మరిస్తే సకలము దరిచేరుతాయి. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే కష్టాలు తొలగుతాయి. జగజ్జనని అని స్మరిస్తే సర్వ భయాలు తీరి ప్రశాంతత వస్తుంది. నరసింహ అని స్మరిస్తే మీ శత్రువులపై మీదే విజయం అవుతుంది. అదే నారసింహ అని స్మరిస్తే సకల భయాల నుంచి విముక్తి కలుగుతుంది. సర్వానికి అధిపతి ఈశ్వరుడే కాబట్టి సర్వేశ్వర అని స్మరిస్తే చేపట్టిన కార్యం త్వరగా జరగడమే కాక విజయం కలుగుతుంది. మహర్షులు రాసిన తాళపత్ర గ్రంథాల్లోని నిత్య జీవన వికాస రహస్యాలు shots రూపంలో నేను మీ ముందుకు తీసుకువస్తాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ చేసి అందరికీ రీచ్ అయ్యేలాగా చేయండి.